పుష్ప 2 తర్వాత సుకుమార్ రైటింగ్స్తో కలిసి మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించిన చిత్రం గాంధీ తాత చెట్టు. దర్శకుడు సుకుమార్ తనయ సుకృతి వేణి ఇందులో ప్రధాన పాత్రధారి కావడంతో సినిమా మరింత ప్రచారంతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది. మరి ఈ చిత్రం ఎలా ఉంది, ఎలాంటి సందేశాన్ని ఇచ్చిందన్నది ఇప్పుడు చూద్దాం. ఇక కథలోకి వెళ్తే నిజామాబాద్ జిల్లా అడ్లూరులో జరిగే కథ ఇది. గాంధీ మహాత్ముడి గుర్తుగా తన తండ్రితో కలిసి పొలంలో ఓ చెట్టు నాటుతాడు రామచంద్రయ్య. ఎప్పుడూ ఆ చెట్టు చెంతనే గడుపుతూ అందులోనే తన ప్రాణం ఉందని చెబుతుంటాడు. గాంధీ సిద్ధాంతాన్ని నమ్మి అనుసరించే ఆయన తన మనవరాలికి గాంధీ అని పేర్లు పెడతాడు. పేరే కాదు, గాంధీ సిద్ధాంతాన్ని బోధిస్తూ పెంచుతాడు. ఊరిలోనూ కుటుంబంలోనూ చోటు చేసుకున్న పరిణామాల కారణంగా రామచంద్రయ్య తన భూమికి చెట్టుకు దూరమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. తన తాత ప్రాణప్రదంగా భావించే చెట్టుని కాపాడేందుకు చిన్నారి గాంధీ ఏం చేసింది, తన తాత బోధించిన గాంధీజీ సిద్ధాంతాలతో ఆమె శాంతియుతంగా చేసిన పోరాటం ఎలాంటి ఫలితాన్ని ఇచ్చిందన్నది తెరపై చూసి తెలుసుకోవాల్సిందే. ఇక సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప సినిమాలు రికార్డులు సృష్టించాయి. కానీ అందులో హీరో గొడ్డలు పట్టి అడవిని శాసించడం చూసి గాయపడిన మనుషులు చాలానే. ఇలాంటి పాత్రలతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నటువంటి పెదవి విరిచారు చాలామంది. అందుకు పూర్తి భిన్నంగా సాగే చిత్రం గాంధీ తాత చెట్టు. పుష్ప తీసిన నిర్మాణ సంస్థ, ఆ సినిమాకి దర్శకత్వం వహించిన సుకుమార్, ఆయన కుటుంబం ఈ సినిమా వెనుక ఉండటమే అలా అనిపించడానికి ప్రధాన కారణం. గొడ్డలు వేటు పడినప్పుడు ఓ చెట్టు పడే బాధని కళ్ళకు కడుతూ చెట్టుకు ప్రాణం ఉందని చాటుతూ ప్రేక్షకుల్ని కదిలిస్తుంది ఈ చిత్రం. గాంధీ అనే అమ్మాయి ఓ చెట్టు, దాన్ని నాటిన తాత చుట్టూ సాగే కథ ఇది. గాంధీజీ సారథ్యంలో జరిగిన ఉప్పు సత్యాగ్రహం లాగే తన ఊరి కోసం తన తాత నాటిన ఓ చెట్టు కోసం నేటి గాంధీ చేసిన మరో సత్యాగ్రహమే ఈ సినిమా. శంకర్ దాదా జిందాబాద్లో అగ్ర హీరో గాంధీగిరి చేస్తే ఈ సినిమానేమో ఓ చిన్నారి చేసిన గాంధీగిరితో సాగుతుంది. రామచంద్రయ్య, ఆయన కుటుంబం ఆదర్శాన్ని వంట పట్టించుకున్న మనవరాలు గాంధీ ఊరు చెట్టుని పరిచయం చేస్తూ ఆరంభంలోని కథలో లీనం చేశారు దర్శకురాలు. ముఖ్యంగా గాంధీ పాత్రలను స్వచ్ఛత హృదయానికి హత్తుకునేలా తెరపై ఆవిష్కరించారు. కథా ప్రపంచాన్ని, పాత్రల్ని అత్యంత సహజంగా చూపిస్తూ నెమ్మదిగా సినిమాని ముందుకు నడిపించారు. వేగంగా సాగే సినిమాల్ని చూస్తున్న నవతరం ప్రేక్షకులకు అంతగా రుచించని విషయమేదే. రామచంద్రయ్య కొడుకు టౌన్కు వెళ్లాలని నిర్ణయించుకోవడం, అదే సమయంలో రైతుల అవసరాల్ని, వాళ్ళ నిస్సహాయతనే తనకు అనువుగా మార్చుకొని వాళ్ళ పంట పొలాల్ని కొనేందుకు పెట్టుబడిదారు ప్రతినిధి సురేష్ రావడంతో కథలో అసలు సంఘర్షణ మొదలవుతుంది. తన పంట పొలాల్ని అమ్మనని మొండికేసిన రామచంద్రయ్యకి సురేష్కి మధ్య సాగే సన్నివేశాలు సినిమాకి హైలైట్. ఇప్పటి వరకు ఎన్ని చెట్లు నాటావని రామచంద్రయ్య ప్రశ్నించడం, ఎవరో నాటిన చెట్లపై మనం ఆధారపడుతున్నామని చెప్పడం ఆలోచింపజేస్తుంది. ప్రథమార్థంతో పోలిస్తే ద్వితీయార్థం సినిమా మరింత ఆసక్తికరంగా సాగుతుంది. గాంధీ స్వయంగా చక్ర సత్యాగ్రహం చేయాలని నడుం బిగించడం, ఆ క్రమంలో పండిన డ్రామా, పెళ్లి చేయాలనుకున్న తల్లిదండ్రుల ప్రయత్నాల్ని శాంతియుతంగా అడ్డుకునేందుకు గాంధీ తీసుకునే నిర్ణయం ఆకట్టుకుంటాయి. అయితే అప్పటిదాకా అత్యంత సహజంగా సాగిన సినిమా పతాక సన్నివేశాలకు వచ్చేసరికి కాస్త నాటకీయంగా మారిపోతుంది. పాత్రల్లో ఉన్నంత బలం, సహజత్వం ఈ సినిమా కథా కథనాలు లేకపోవడం, డాక్యుమెంటరీలో మరీ నెమ్మదిగా సన్నివేశాలు సాగడం ఈ సినిమాకి డ్రాబ్యాక్. ఇక పాత్రలకి ప్రాణం పోశారు నటీనటులు. తెరపై కనిపించే ప్రతి పాత్ర సహజంగా ఉంటుంది. ముఖ్యంగా సుకుమార్ తనయ సుకృతి వేణి సినిమాకి కీలకమైన గాంధీ పాత్రకి ప్రాణం పోశారు.
స్వచ్ఛత, అమాయకత్వం సుకృతివేణి నటనలో పక్కాగా కనిపించాయి. పాత్ర కోసం నిజంగానే గుండు చేయించుకుని నటించింది. తెలంగాణ యాసలో సంభాషణలు పలికిన తీరు బాగుంది. తాత రామచంద్రయ్య పాత్రలో ఆనంద చక్రపాణి నటన ఆకట్టుకుంటుంది. గాంధీ తల్లిదండ్రులుగా నటించిన రఘురాం, లావణ్య, సులేష్ పాత్రలో రాగ్ మయూర్ పాత్రలో సహజంగా ఒదిగిపోయారు. గాంధీ స్నేహితులుగా కనిపించిన నిహాల్ ఆనంద్, భానుప్రకాష్ సహా చాలా పాత్రలు ఆకట్టుకుంటాయి. చెట్టు పాత్రకి తన గళంతో ప్రాణం పోశారు తనికెళ్ల భరణి. సాంకేతిక విభాగాల పనితీరు కూడా మెప్పిస్తుంది. రీ స్వరపరిచిన పాటలు, నేపథ్య సంగీతం, విశ్వదేవభత్తుల శ్రీజిత, చెరువుపల్లి కెమెరా పనితనం సినిమాకి బలం. పద్మావతి మల్లాదికి దర్శకురాలిగా ఇదే తొలి చిత్రం. ఎక్కడా తడబాటు లేకుండా సినిమాని మలిచారు. రచయితగా అనుభవం ఉన్న ఆమె కథ, కథనాలపై ఇంకాస్త కసరత్తు చేయాల్సిందనే అభిప్రాయం కదులుతుంది. మాటలు, పాత్రలను డిజైన్ చేసిన తీరు మాత్రం మెప్పిస్తుంది. సింక్ సౌండ్తో సినిమా తీయడం గమనార్హం. ఎంతో నమ్మకం, అభిరుచి ఉంటే తప్ప ఇలాంటి సినిమాల్ని నిర్మించలేరు. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఆదర్శాలతో కూడిన కథ, సందేశం, గాంధీ పాత్రలో సుకృతి వేణి, సినిమాల్లో సహజత్వం సినిమాకి ప్లస్ పాయింట్స్. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే నెమ్మదిగా సాగే సన్నివేశాలు, చివరిగా గాంధీ తాత చెట్టు నేటి గాంధీ చేసిన చక్కెర సత్యాగ్రహం.